నమస్తే, K24NEWS. Nalgonda జిల్లా అడవిదేవులపల్లి మండల కేంద్రంలోని అంకాలమ్మ గుడి వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపం ప్రాంగణంలో స్థానిక ప్రజలు సహకారంతో పెద్ద ఎత్తున అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPDO Mantangi Ramesh, MRO rag Naik, PHSC doctor Syed Azhar Ahmed పాల్గొన్నారు. వీరికి గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు శాల్వతో సత్కారం చేశారు. మండల పరిషత్ కార్యాలయం సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, వ్యాపార వర్గాలు, గ్రామ ప్రజలు, భక్తి పెద్ద సంఖ్యలో పాల్గొని వినాయక స్వామి కృపకు పాత్రులయ్యారు.
అడవిదేవులపల్లి మండల కేంద్రంలో ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ 11వ వార్షికోత్సవం అంకాలమ్మ గుడి సెంటర్. ఈరోజు మహా అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గ్రామ ప్రజలకి, మండల నాయకులకి, గ్రామ ప్రజలకి మరియు ఇక్కడ ఈ కార్యక్రమంలో ఉదయం నుంచి కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క కమిటీ మెంబర్లకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇట్లు అంకాలమ్మ గుడి సెంటర్ 11వ వార్షికోత్సవం, అడవిదేవులపల్లి మండలం.
ఏ టీవీ నీది? అన్నదేనా?
Sir, sir, video తిన్నా సార్. అంటే ఇప్పుడు.